సేవా తత్పరుడు, అంగర పడమర ఖండ్రిక గ్రామ అభివృద్ధి ప్రదాత, ప్రముఖ వైద్యుడు బలుసు సుబ్బారావుని అంగర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఘనంగా సత్కరించారు. అంగర సర్పంచ్ వాసా కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సభలో మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి ప్రసంగిస్తూ బలుసు సుబ్బారావు చేసిన విశేష సేవల గురించి కొనియాడారు. అంగర గ్రామంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి 75 లక్షల రూపాయలతో అదనపు భవనం నిర్మించిన బలుసు సుబ్బారావు పేరును ఆ హాస్పిటల్ కి పెట్టాలని మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి కోరారు. 20 లక్షల రూపాయలతో ఒక ఫండ్ ఏర్పాటు చేసి దాని వలన వచ్చే వడ్డీతో పేద విద్యార్థులకు ఉపకార వేతనం అందిస్తున్న బలుసు సుబ్బారావు అభినందనీయుడని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్ కొనియాడారు. మానవ సేవయే మాధవ సేవ అని భావించే తాను Rudrayya memorial trust, Vasundhara memorial trust ద్వారా సేవా కార్యక్రమాలు చేయడం తనకు ఎంతో తృప్తి అని సన్మాన గ్రహీత బలుసు సుబ్బారావు అన్నారు. జెడ్పీటీసీ అబ్బు, టీడీపీ నాయకులు పుత్సుల శ్రీనివాస్, తిరునాతి వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ అడ్డాల శ్రీనివాస్, డాక్టర్ రత్నకుమారి, బలుసు సుబ్బారావు కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
హౌస్ సర్జన్ పూర్తి చేసి తదుపరి అన్ని స్థాయిల్లోనూ పట్టుదలతో క్రమశిక్షణతో విద్యాభ్యాసం గావించి ఆయా గురుదేవ్ ఓకే అమ్మ, ఓకే వారికి పుష్ప కిరీటం ధారణ చేశారు. ఒక్కసారి వెనక్కి చూసుకుంటే, ఈ ఫోటో చూసుకుంటే ఎంతో ఆనందాన్ని ఇస్తారు. కాలాన్ని బంధించేది చిత్రమే. చిత్రం అంటే కాలంలోకి వెనక్కి వెళ్ళడమే. తదుపరి వాసా కోటేశ్వరరావు గారు వారు జానకి రామయ్య గారికి పుష్పగుచ్చం అందజేస్తున్నారు. ఒక స్నాప్ అమ్మ, దయచేసి ఎక్కువగా మాట్లాడొద్దండి ప్లీజ్.
ఉదార స్వభావం అంటే గవర్నమెంట్లో ఓసీ విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వటం లేదన్న ఉద్దేశంతో పర్టికులర్గా కపిలేశ్వరం మండల కమ్మ సంఘం తరఫున ప్రతి సంవత్సరం 2 లక్షల రూపాయలు పేద విద్యార్థులకి.
వారు సాదరంగా వేదిక మీదగా ఆహ్వానిస్తున్నాం సార్. జడ్పీటీసీ సభ్యులు రండి సార్, welcome, most welcome. దయచేసి మీ సహకారం కావాలి. తదుపరి మండపేట ఎక్స్ ఎమ్మెల్యే శ్రీ బిక్కిన కృష్ణార్జున చౌదరి గారు, వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
ఇవన్నీ చెప్పడం టైం లేదు కాబట్టి వారి స్ఫూర్తితో, అంటే సూర్యనారాయణ గారు ఉండగానే మమ్మల్ని కమిటీలో మెంబర్లు వేశారు చిన్న వయసులో. సో వారి స్ఫూర్తితో మేము నడుచుకుంటాం ఈ గ్రామానికి. అందువల్ల ఇవాళ రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కలిసి ఈ సన్మాన కార్యక్రమం పాల్పంచుకోవటం, మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉభయ గ్రామ ప్రజల
ఎంతో అదృష్టం చేసుకుంది. ఎంచేతంటే ఈరోజు ఎంతో మంది ఇక్కడి నుంచి చదువుకుని మరి ఇతర దేశాలకు వెళ్ళి వారి కుటుంబం వారి గొడవే తప్పించి కానీ పుట్టిన గ్రామం కానీ బంధువులు కూడా మర్చిపోతున్న ఈ రోజుల్లో మరి ఆయన గ్రామం మీద ఎంతో మమకారంతో మరి హాస్పిటల్కి, స్కూల్స్కి, మరి అలాగే ఈ బర్రెల గ్రౌండ్స్కి రకరకాలుగా మీ అంగర గ్రామ ప్రజలు ఏమి కోరుతుంది ఆయన చేస్తాం జరుగుతుంది. అది కాకుండా ముఖ్యంగా మరి కపిలేశ్వరం కమ్మ సంఘం పెట్టి ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అవుతుంది. మరి ప్రతి సంవత్సరం ఆయన పిల్లలు చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్స్ ఇస్తాం జరుగుతుంది. ఆయన వయసు పైబడింది, రేపు పొద్దున్న సాయం చేయగలం లేదని మరి గత సంవత్సరంలో 20 లక్షల రూపాయలు మరి ఆ సంఘానికి ఇచ్చి ఆ డిపాజిట్ చేసుకుని దాని మీద వచ్చిన ఇంట్రెస్ట్ తోటి మీరు కార్యక్రమాలు చేసుకోమని చెప్తాం జరిగింది. మరి ఇక్కడ కూడా మరి కపిలేశ్వరం కమ్మ సంఘ పెద్దలు కూడా వచ్చారు. వారు కూడా మరి ఈరోజు సన్మాన కార్యక్రమం చేస్తామని చెప్పి నన్ను కూడా వాళ్ళు పిలుస్తాం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా సుబ్బారావు గారిని ఆదర్శంగా తీసుకుని మనం కూడా రేపు పొద్దున భవిష్యత్తులో మన పుట్టినూరు, మన తోటి సాగుతూ బతికిన మన ప్రజలందరికీ ఎంతో కొంత సేవ చేయాలని ఆయన ఆదర్శంగా తీసుకుని వారి కుటుంబానికి ఎప్పుడూ భగవంతుడు ఆరోగ్యాలు ఇచ్చి భగవంతుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా సంతోషం అండి.
Thank you sir.
మన
హాస్పిటల్కి వెళ్తుంటే చాలా హుందాగా ఉండేది ఆయన నడక. నా చేయి విరిగినప్పుడు ఎక్స్రే కూడా తీశారు. అప్పుడు ఎక్స్రే ప్లేట్ వీరే పెట్టారు మండపేటలో. ఎక్స్రే కూడా తీశారు పడిపోతే నేను సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు. వీరి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమి మీ అందరికీ తెలిసిందే. ఆయన విదేశంలో స్థిరపడిన పుట్టిన గ్రామానికి విద్యా వైద్య పరంగా సేవలు అందించాలని మరి ఈ మధ్య 75 లక్షలతోటి అంగర పిఎస్సిలో బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. మేడం వసుంధరదేవి గారు పేరు మీద ఆ విగ్రహ ప్రతిష్ఠ కూడా జరగడం జరిగింది. అలాగే ఆయన చాలా కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చాలా చేయడం అనేది మరీ మరీ చెప్పక్కర్లేదు, ఎందుకంటే అన్నీ తెలిసిందే. కానీ నా అదృష్టం ఏంటంటే ఆయన జరుగుతున్న సన్మాన కార్యక్రమం వేదిక మీద నేను కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం కలిగిందో భాగ్యంగా భావిస్తున్నాను. అలాగే ఈ సన్మాన కార్యక్రమం ఇచ్చేసిన వేదిక మీద పెద్దలందరికీ, అలాగే ఇచ్చేసిన సోదరి సోదరిమణులకు, పాత్రికేయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎక్కువ టైము తీసుకోదలుచుకోలేదు. చివరిగా అన్నీ మాకు తెలిసినవే. నా కోరిక ఏంటంటే శ్రీ బలుసుబ్బారావు గారు వారి సతీమణి వసుంధరాదేవి గారి పేరు మీద మీరు హాస్పిటల్ బిల్డింగ్ 70 లక్షలు ఇచ్చారు కాబట్టి అక్కడ ఎన్నో చేస్తున్నారు కాబట్టి మరి ఎమ్మెల్యే గారు వచ్చుంటే ఎమ్మెల్యే గారు సముఖంగా అడిగేవాడిని, ఈ పిహెచ్సికి, అందరి పిహెచ్సికి, ప్రభుత్వ వైద్యశాలకి వారి పేరు సూచించి వారి పేరు పెడితే బాగుంటుందేమో అని నా ఆలోచన, నా అభిలాష, నా ఆకాంక్ష. ఎమ్మెల్యే గారు ఉంటే.
ఆయనకి ఆయన పేరు సంతకం చేస్తాం కూడా చేత కాదు. అటువంటి ఆయన దగ్గర పుట్టి నేనంతా స్వయం కృషి అని చెప్పాలి. అది ఎవరో దానం చేసింది కాదు, అది నా అదృష్టం అనాలి, నా పట్టుదల అనాలి. ఆ విధంగా ఒకప్పుడు నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఒక సంవత్సరం 23 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాను. అంటే దాన్ని బట్టి మీరు ఆలోచించవచ్చు ఎంత ఆదాయం ఉందో ఆ సంవత్సరం. అదంతా ఎక్కడొచ్చిందంటే ఏదో దోపిడీ చేసింది అది ఏం కాదు, అదంతా స్వయం కృషి. అది ఎంతో అప్పుడు అనుకున్నాను అన్నమాట. నేను ఎంత చేసినా అది మనం తినేది ఈ చిన్న భోజనమే. అటువంటప్పుడు నేను ఏమనుకున్నానంటే, ఇంతవరకు నేను ప్రతి వాళ్ళు కొంచెం డబ్బు సంపాదించిన తర్వాత డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పులు చేసి కాశీ, తిరుపతి ఎన్నోళ్ళు వస్తారు. నేను కాశీ వెళ్ళలేదు ఎప్పుడూను, తిరుపతి వెళ్ళలేదు. వెళ్ళకపోయినా అప్పుడు ఒకప్పుడు నా దగ్గర ఏరోప్లేన్ కూడా ఉంది. కావాలంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు దీవెనలు పొంది పేపర్లో నాకు అది ఇష్టం లేదు. అది చిన్నప్పుడు ఎప్పుడో చదివాను, మానవ సేవే మాధవ సేవ అని. అందుచేత నేను నా సంపాదన అంతా ఇతరుల కోసం చేయాలని బలుసు రుద్రగారి ట్రస్ట్ పెట్టాను. అది అయిపోయిన తర్వాత అది పూర్తి చేసి మళ్ళీ నా భార్య పేరుని కొన్ని నా భార్య పేరున కొన్ని కోట్లు మళ్ళీ పెట్టి వేరే బలుసు వసుంధర పేరును పెట్టి ఇంకో ట్రస్ట్ పెట్టాను. ఇదంతా నేను ఎంత చేసినా నా సంతృప్తిగా ఎంతమంది సహాయం చేయగలనని అందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను.